హాయ్ హలో అండి, welcome to our channel. Summer అయితే వచ్చేసింది. సమ్మర్ అంటేనే పచ్చళ్ళు, వడియాలు ఇవే కదండి. ఇప్పుడైతే చల్లమిరపకాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చల్లమిరపకాయలు అంటే ఇష్టం లేని వారు ఎవరూ ఉండరు కదండి. మనం పప్పు చేసుకున్నప్పుడు, సాంబారు అవి చేసుకున్నప్పుడు సైడు డిష్ కింద అయితే ఈ చల్లమిరపకాయలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఈ మిరపకాయలు వచ్చేసి అరకిలో ఉంటాయండి. ఇవి మా చెట్టుకి కాసిన కాయలు. ఇవి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి మధ్యలోకి. ఇలా పెట్టుకున్న తర్వాత అర లీటర్ పెరుగు అయితే తీసుకున్నానండి. చిక్కటి పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగుని కవ్వంతో బాగా చిలుక్కోవాలి. ఇలా చిలుక్కున్న తర్వాత ఈ పెరుగుని తీసుకుని పెరుగుని ఇలా డిష్లో పోసుకోవాలి. పెరుగుని ఇలా డిష్లో పోసుకున్న తర్వాత ఒక అర టీ స్పూను పసుపు, తర్వాత రుచికి సరిపడా కళ్ళుప్పు ఉంది కదండి, కళ్ళుప్పుని నేను 2 స్పూన్లు తీసుకున్నాను. ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎక్కువైతే బాగోదు, ఉప్పగా అయిపోతాయి, అందుకని చూసుకుని వేసుకోవాలండి. ఇలా మిరపకాయల్ని చిలికిన మజ్జిగలో వేసేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మరుసటి రోజు మళ్ళీ మనం తీసి ఇలా కలుపుకోవాలి. అలాగా 3 రోజులు చేసిన తర్వాత మనం ఎండలో బాగా ఎండే వరకు ఆరబెట్టుకోవాలి వీటిని. మిరపకాయలు అయితే చక్కగా ఎండిపోయాయండి. ఈ విధంగా నాకు ఎండటానికి వారం రోజులైతే పట్టినాయి. చూసారండి, మిరపకాయలు అయితే బాగా వేగుతున్నాయి, బాగా వచ్చాయి మిరపకాయలు అయితే అని క్రిస్పీగా బాగున్నాయండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share.
Please like, share and subscribe for more videos.